Everyone, welcome back to my channel. నేను ఈరోజు సజ్జలు నువ్వులు కలిపి జొన్న రొట్టె చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి టేస్ట్ సజ్జలు. మొత్తము సజ్జల పిండితోనే చేశాను. జొన్న పిండి కలపకుండా ఇలా చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ముందుగా మనము బియ్యం పిండి తీసుకొని, సజ్జ పిండి ఒక 2 కప్పులు తీసుకొని వాటర్ బాగా మరిగించుకొని ఇలా కలుపుకొని ముద్ద చేసి పెట్టుకోవాలి. పక్కన నువ్వులు కూడా కలుపుకోవాలి. నువ్వులు కలిపితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చిన్నగా అద్దుకుంటూ మెల్లగా కొట్టుకోవాలి. పెద్దగా గట్టిగా కొడితే ఏంటంటే అతకపోతాయి. ఇలా కొట్టుకుంటూ నెమ్మదిగా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి వేసుకుంటూ మధ్య మధ్యలో ఇలాగా నువ్వులు ఉంటాయి కదా, పీటకు అతుక్కపోతాయి. మనము కొట్టేటప్పుడు చూసుకొని కొట్టుకోవాలి. పెన్నం మీద వేసుకొని పెన్నం బాగా వేడవ్వాలి. వేడయ్యాక దాని మీద నీళ్ళు చల్లుకోవాలి రొట్టె పైన. ఇలా వస్తుంది చూసారా ఎంత మంచిగా వస్తుందో జొన్న సజ్జ రొట్టెలు చాలా టేస్ట్ ఉంటాయి. మనం నువ్వులు కలిపాం కదా, ఇంకా బాగుంటాయి. ఇలా చేసుకోవచ్చు మనము, ఈజీగా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. పిండి మనం వేడి నీళ్ళు కలుపుతాం కాబట్టి ఈజీగా చపాతీ పిండి లాగానే స్ప్రెడ్ అవుతుంది. మనము బల్లాడితో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు, చేత్తో కూడా కొట్టుకోవచ్చు. చూసారా ఎంత మంచిగా వచ్చాయి. ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చిక్కుడుకాయ కానీ జొన్న రొట్టెలకు చిక్కుడుకాయ, వంకాయ, మటన్, నాన్ వెజ్ ఏదైనా బాగుంటుంది.